Good morning. Sensex నూట నలభై ఆరు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ ఎనభై ఐదు పాయింట్లు పెరిగింది. ముఖ్యంగా ఆకర్షణీయమైన త్రైమాసిక ఫలితాలతో హెచ్సిఎల్ టెక్ అదేవిధంగా షేరు పెరిగింది. Zero point five six percent పెరిగి వెయ్యి ఐదు వందల అరవై తొమ్మిది పాయింట్ ఇరవై వద్ద ముగిసింది. Avenue super mart DMart share zero point six eight percent లాభంతో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పాయింట్ వన్ జీరో దగ్గర స్థిరపడింది. Bank of Maharashtra share five point six seven percent లాభంతో అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిది వద్ద ముగిసింది. ఇక నేటి బోర్డు సమావేశాలు బజాజ్ ఆటో, ఎల్ఎన్టీ ఫైనాన్స్, క్రిసిల్, అరబిందో ఫార్మా షేర్ల బైబ్యాక్. అదేవిధంగా ఈరోజు కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. జీవీకే పవర్ దివాలా పరిష్కార ప్రక్రియ మొదలైంది. జీవీకే కోల్ డెవలపర్ ఏడు వేల ఒక వంద కోట్ల రుణాలకు బాధ్యత. హైదరాబాద్ ఎన్సీఎల్టీ తీర్పు. ఎస్బీఐ రుణాలు మరింత ప్రియం.